అందరికీ నమస్కారం. Welcome to social and G K master Adda channel.
ఒకసారి ఊహించుకోండి, మీరు మంచి బట్టలు వేసుకుని ఆఫీస్కో, స్కూల్కో, కాలేజ్కో ఎక్కడికైనా వెళ్తున్నారనుకోండి. దారిలో కొంతమంది మీ మీద పేడ, బురద మరియు రాళ్ళు విసిరారనుకోండి. మీరేం చేస్తారు? ఏడుస్తారు, లేదా గొడవ పడతారు, లేదా భయపడి ఇంటికి వెళ్ళిపోతారు, అవునా? కానీ నూట డెబ్భై ఏళ్ళ క్రితం ఒక మహిళ ఇలాంటి అవమానాలు రోజూ జరిగినా భరించింది. ఇంటికి వెళ్ళి ఆ పాడైన చీర మార్చుకొని మళ్ళీ నవ్వుతూ పిల్లలకు పాఠాలు చెప్పింది. ఆమె ధైర్యం వల్లే ఈరోజు భారతదేశంలో కోట్లాది మంది మహిళలు చదువుకోగలుగుతున్నారు. ఆమె ఎవరో కాదు, భారతీయ స్త్రీ విద్యకు అమ్మ సావిత్రిబాయి పూలే గారు. ఈరోజు ఆమె గురించి ఎవరికీ తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసు. సావిత్రిబాయి పూలే గారు పద్దెనిమిది వందల ముప్పై ఒకటవ సంవత్సరం జనవరి మూడున ఖండోజీ నెవాసే పాటిల్, లక్ష్మీబాయి దంపతులకు మహారాష్ట్రలోని సతారా జిల్లా ఖండాలా తాలూకాలోని నయాగావ్ అనే చిన్న గ్రామంలో జన్మించారు. ఆమె తండ్రి ఆ గ్రామానికి పెద్ద, సంప్రదాయబద్ధమైన కుటుంబం. అప్పటి సమాజంలో స్త్రీలకు చదువు నిషేధం. కాబట్టి సావిత్రిబాయి పూలే గారి బాల్యం ఆటపాటలతోనే సాగింది తప్ప అక్షర వాసన లేదు. పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో మహారాష్ట్రలో పుట్టిన సావిత్రిబాయికి కేవలం తొమ్మిది ఏళ్ళకే జ్యోతిరావు పూలే గారితో వివాహం జరిగింది. అప్పట్లో ఆడవాళ్ళు చదువుకోకూడదు. కానీ మహాత్మా జ్యోతిరావు పూలే గారు తన భార్యనే మొదటి శిష్యురాలిగా చేసుకొని పొలం పనులు చేస్తూనే మధ్యాహ్న భోజన సమయంలో చెట్టు కింద సావిత్రిబాయికి అక్షరాలు దిద్దించడం నేర్పించారు. ప్రాథమిక విద్య భర్త వద్ద నేర్చుకున్నాక ఆమె మరింత మెరుగైన ఉపాధ్యాయ శిక్షణ కోసం అహ్మద్ నగర్లోని మిసెస్ ఫర్రార్ ఇన్స్టిట్యూట్లో మరియు పూణేలోని నార్మల్ స్కూల్లో శిక్షణ పొందారు. దేశంలోనే శిక్షణ పొందిన మొట్టమొదటి మహిళా టీచర్గా ఆమె అర్హత సాధించారు. అలా పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటిన పూణేలోని బిడేవాడలో జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి కలిసి బాలికల కోసం దేశంలోనే మొట్టమొదటి పాఠశాలను ప్రారంభించారు. సావిత్రిబాయి పూలే గారు పాఠశాలకు వెళ్ళే దారిలో ఆమె పడ్డ కష్టాలు వర్ణనాతీతం. సనాతనవాదులు, అగ్రవర్ణాల వారు ఆమెను తీవ్రంగా హింసించారు. ఆమె నడిచి వెళ్తుంటే ధర్మం చెడిపోతుంది అని అరుస్తూ ఆమెపై బురదను, రాళ్లను, పేడను విసిరేవారు. అందుకే ఆమె తన బ్యాగులో ఎప్పుడూ రెండు చీరలు పెట్టుకునేవారు. బడికి వెళ్ళాక బురదైన చీర మార్చి కొత్త చీర కట్టుకుని నవ్వుతూ పాఠాలు చెప్పేవారు. తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ ఆ పాడైన చీర కట్టుకుని వచ్చేవారు. అలా ఎన్నో అవమానాలను భరిస్తూ ఆ దంపతులు కలిసి మొత్తం పద్దెనిమిది పాఠశాలను స్థాపించారు. సావిత్రిబాయి పూలే గారు కేవలం టీచర్ మాత్రమే కాదు, ఆమె ఒక సమాంతర ప్రభుత్వ వ్యవస్థలా పనిచేశారు. ఆ కాలంలో బాల్య వివాహాల వల్ల చాలామంది చిన్న వయసులోనే వితంతువులు అయ్యేవారు. వితంతువుల అందం తగ్గించడానికి వారి తలలు గొరికించే అనగారిక ఆచారం ఉండేది. అలా సావిత్రిబాయి క్షురకులను చైతన్యపరిచి మేము వితంతువుల తలలు గొరికించము అని సమ్మె చేయించారు. అగ్రవర్ణాల ఇళ్లల్లో బ్రాహ్మణ వితంతువులు లైంగిక దాడులకు గురై గర్భం దాల్చితే ఆత్మహత్యలు చేసుకునేవారు లేదా పుట్టిన పిల్లలను చంపేవారు. దీనిని ఆపడానికి పద్దెనిమిది వందల యాభై మూడులో సావిత్రిబాయి పూలే గారు తన ఇంట్లోనే ఒక ఆశ్రమాన్ని తెరిచారు. భయపడకండి, బిడ్డను కని మాకు ఇవ్వండి, మీ పేరు రహస్యంగా ఉంచుతాము అని గోడలపై రాయించారు. అలా కాశీబాయి అనే ఒక బ్రాహ్మణ వితంతువు ఆత్మహత్య చేసుకోబోతుంటే సావిత్రిబాయి పూలే గారు ఆమెను కాపాడి ఆమెకు పుట్టిన బిడ్డను దత్తత తీసుకున్నారు. కులమతాల కంచెలు తెంచడానికి ఇదొక గొప్ప ఉదాహరణ. పద్దెనిమిది వందల అరవై నాలుగులో వారు మొట్టమొదటి వితంతు పునర్వివాహాన్ని జరిపించారు. అలాగే పద్దెనిమిది వందల డెబ్భై మూడులో జ్యోతిరావు పూలే సత్యశోధక సమాజ్ స్థాపించారు. ఇందులో సావిత్రిబాయి పూలే గారు మహిళా విభాగానికి నాయకత్వం వహించారు.
పూజారులు, మంత్రాలు, కట్న కానుకలు లేకుండా కేవలం ప్రమాణ స్వీకారంతో జరిగే వివాహ పద్ధతిని వీరు ప్రవేశపెట్టారు. మహారాష్ట్రలో పద్దెనిమిది వందల డెబ్బై ఆరు నుండి డెబ్బై ఏడు వరకు భయంకరమైన కరువు వచ్చినప్పుడు సావిత్రిబాయి పూలే గారు భర్తతో కలిసి యాభై రెండు అన్నదాన కేంద్రాలను నడిపారు. అలాగే పేద విద్యార్థులకు ఉచిత భోజన వసతి కల్పించారు. అలా ఆమె ఒక సమాంతర ప్రభుత్వ వ్యవస్థలా పనిచేశారు. ఆమె కేవలం ఒక్క టీచర్ మాత్రమే కాదు, సమాంతర ప్రభుత్వ వ్యవస్థ మాత్రమే కాదు, గొప్ప కవయిత్రి కూడా. ఆమె రచనలు అణగారిన వర్గాల్లో చైతన్యం నింపాయి. వెళ్ళి చదువుకో, పాఠశాలకు వెళ్ళు అనేది ఆమె నినాదం. పద్దెనిమిది వందల తొంభై నవంబర్ ఇరవై ఎనిమిదిన మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరణించారు. అప్పుడు సావిత్రిబాయి చేసిన పని చరిత్రలో నిలిచిపోయింది. సాధారణంగా తలకొరివి కొడుకులు లేదా పురుషులు మాత్రమే పెట్టాలి. కానీ దత్తత కుమారుడు యశ్వంత్ చిన్నవాడు కావటం, బంధువుల ఆస్తి కోసం గొడవ పడడంతో సావిత్రిబాయి పూలే గారు తానే చేతిలో నిప్పుల కుండ పట్టుకొని భర్త చితికి తానే నిప్పు పెట్టి శ్మశానంలో కూడా పితృస్వామ్య ఆచారాలను బద్దలు కొట్టారు. అరవై ఆరు ఏళ్ల వయసులో సావిత్రిబాయి తన కొడుకు యశ్వంత్తో కలిసి ఒక ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. పాండురంగ్ బాబాజీ గైక్వాడ అనే పది ఏళ్ల బాలుడు ప్లేగు వ్యాధితో బాధపడుతుంటే అతన్ని ఎత్తుకొని ఆసుపత్రికి తీసుకెళ్లేవారు. ఈ క్రమంలో ఆమెకు కూడా ఆ అంటువ్యాధి సోకింది. మానవ సేవలోనే తరిస్తూ పద్దెనిమిది వందల తొంభై ఏడు మార్చి పదిన సావిత్రిబాయి పూలే కన్నుమూశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సావిత్రిబాయి పూలే గారిని, జ్యోతిరావు పూలే గారిని అత్యంతంగా గౌరవించేవారు. పూలే దంపతులు కృషి లేకపోతే తనలాంటి వారికి విద్య అందేది కాదని ఆయన నమ్మారు. అంబేద్కర్ గారు ఒక సందర్భంలో ఇలా అంటారు, మనం రాళ్ళు విగ్రహాలను పూజించడం కంటే మనకు జ్ఞానాన్ని, విద్యను ప్రసాదించిన పూలే దంపతులను పూజించడం మిన్నా. పూలే దంపతులు వేసిన పునాదిపైనే అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాణం మరియు సామాజిక న్యాయ పోరాటాన్ని నిర్మించారు. సావిత్రిబాయి స్త్రీలకు విద్యను అందించకపోతే అంబేద్కర్ కోరుకున్న సమానత్వం అసంపూర్ణంగా ఉండేది. ఆధునిక భారతీయ మహిళలకు స్ఫూర్తి సావిత్రిబాయి పూలే కేవలం ఒక వ్యక్తి కాదు, ఆమె ఒక శక్తి.
ఆమె విద్య ద్వారా అజ్ఞానాన్ని పారద్రోలారు, ప్రేమ ద్వారా ద్వేషాన్ని జయించారు, ధైర్యం ద్వారా ఆచారాలను ధిక్కరించారు. ఈరోజు భారతీయ మహిళలు, దళిత, బహుజన బిడ్డలు చదువుకొని ఉన్నత పదవుల్లో ఉన్నారంటే దానికి మూల కారణం సావిత్రిబాయి పూలే గారు వేసిన ఆ మొదటి అడుగు. ఆమె జీవితం ప్రతి తరానికి ఒక పాఠం. జై భీమ్, జై సావిత్రి, జై జ్యోతిరావు పూలే. ఆనాడు ఆమె భరించిన ఆ అవమానాలే ఈరోజు ఇంతమంది మహిళల గెలుపుకి పునాదులు. ఆ భారతదేశపు మొట్టమొదటి మహిళా టీచర్ స్ఫూర్తితో విద్యార్థులను తీర్చిదిద్దిన, తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయులందరికీ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మీరు చదువు నేర్పిన అలా సావిత్రిబాయి పూలే గారిలాగా మీకు కూడా చదువు నేర్పిన మహిళా ఉపాధ్యాయురాలి పేర్లను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.